ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు నామములో శుభములు. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 1వ చరణములో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాటలు రాయబడుతున్నాయి. క్రొత్త నిబంధనలో మరి హల్లెలూయా అనేటువంటి మాట ఈ యొక్క 19వ అధ్యాయం మొదటి 6 వచనాల్లో మనకు కనబడుతూ ఉంది. హల్లెలూయా అనే మాట రెండు హిబ్రూ పదాల నుండి తీసుకొని దత్తచేయబడుతూ వచ్చినట్లుగా మరి చరిత్రకారులు చెప్తూ ఉంటున్నారు. మరి మనం గమనించినప్పుడు హల్లేల్ అనే మాటకు స్తుతి అని, యా అనే మాటకు యెహోవా అని అర్థం వస్తుంది. కనుక మరి ప్రభువును స్తుతించుడి అని అనువదిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హల్లెలూయా అని ప్రభువును స్తుతించి ఆరాధించే ధన్యతను దేవుడు మనకు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన రక్తంలో విమోచించబడిన ప్రజలంగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 10, 11 వచనాల్లో, ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములో జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావం పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. నిజమే ప్రియులారా, మన ఘనతలు మన యొక్క ఆధిక్యతలన్నీ కూడా ప్రభు పాదముల చెంత పెట్టి మనము దేవునికి మహిమ చెల్లించినప్పుడు నిజమైన ఆరాధనగా ఉంటుంది. కనుక మనం ప్రభు సన్నిధిలో తగ్గించుకోవడమే నిజమైన ఆరాధన. కనుక ఆ యొక్క ఆరాధన దేవుడు కోరేవాడుగా ఉంటున్నాడు. ఆ విధంగా మనం చేయాలని దేవుని వాక్యము ఖచ్చితంగా మనకు సెలవిస్తూ ఉన్నది. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం మొదటి చరణంలో దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు ఈ మాటలు కీర్తనాకారుడు ఆరాధిస్తూ ఉంటున్నాడు. ఆకాశములో దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. దేవుని చేతి పని అయినటువంటి మనము అలాగున మనము కూడా ఆరాధన చేయవలసిన వారంగా ఉంటున్నాం. సృష్టి అంతా కూడా ఏకముగా చేరి ప్రభువును ఘనపరుస్తూ ఉన్నది. మనమును ఆయన పరలోక సైన్య సమూహముతో కలిసి ఘనపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తన కృపను సహాయం చేసి నడిపించునుగాక.